karimnagar రూరల్ మండలంలోని పాఠశాలలన్నీ పునః ప్రారంభమైనాయి. అందులో భాగంగా పాఠశాలలను కూడా అలంకరణ చేసి పాత విద్యార్థులకు, నూతనంగా చేరిన విద్యార్థులకు స్వాగతం తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా నగునూరు పాఠశాల యందు విద్యార్థులకు స్వాగతం తెలిపారు. ప్రాథమికోన్నత పాఠశాల చెర్ల బత్కూర్ నందు నిర్వహించబడిన తల్లిదండ్రుల సమావేశంలోని ముఖ్య అతిథులుగా శ్రీ కె రవీందర్ మండల విద్యాధికారి హాజరయ్యారు. ఉపాధ్యాయులకు ఉద్దేశించి మాట్లాడుతూ అంకిత భావంతో పనిచేయాలని, బడిబాటలో భాగంగా ప్రతి ఇంటికి పాఠశాలలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా తెలుపుతూ నాణ్యమైన విద్యను అందించాలని ఉపాధ్యాయులను కోరారు. ఇదే పాఠశాలలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయురాలు బి స్రవంతి తన యొక్క ఇద్దరు పిల్లలను కూడా దాసరి అమూల్య 6వ తరగతి మరియు దాసరి సాయి మోక్షిత్ పాఠశాలలోని ఎంఈఓ సమక్షంలోని చేర్పించడం జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయురాలు తమ ఇద్దరు పిల్లల్ని ప్రభుత్వ బడిలోనే చేర్పించినందుకు ఉపాధ్యాయ లోకానికి ఆదర్శంగా నిలిచిందని ఎంఈఓ గారు ప్రశంసిస్తూ స్రవంతిని సభాముఖంగా అభినందించి సన్మానించడం జరిగింది. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీమతి భారతి, గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు బృందం పాల్గొన్నారు.
FLN 100% FLN సాధించడం అనేటువంటిది డిక్లరేషన్ మీ దగ్గర నుంచే రావాలని కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నా. నథింగ్ బట్ దీంట్లో ఏం లేదు, జస్ట్ ఒక అడాప్షన్ తీసుకోండి, అడాప్షన్ తీసుకోండి. ఇప్పుడు నిన్న మేము మాట్లాడేటప్పుడు మేము బేస్ లైన్ టెస్ట్ పెడతాం సార్, ఏబీసీ గ్రూప్లు వేస్తారని అన్నారు. ఏమి ఆ ఏబీసీ గ్రూప్స్ పర్ఫెక్ట్గా చేయండి. తర్వాత సి గ్రూప్స్ కూడా వాళ్ళ పరిస్థితి ఏముందో ఒకసారి మీరు లిస్ట్ అవుట్ చేస్తే నేను ఖచ్చితంగా మీరు ఒకసారి కోరిన వెంబడే నా సమయాన్ని ప్రొక్యూర్ చేసుకొని నేను వస్తానండి. వాళ్ళకి how can we అనేటువంటి ఒక సి గ్రూప్ను కాన్సన్ట్రేట్ చేస్తే విత్ ఇన్ the 2 or 3 మంత్స్లో మనం ఎఫ్ఎల్ఎన్ క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం అనేటువంటి ఒక క్యాప్చర్ను తీసుకెళ్దామండి. నేను రాష్ట్ర అధికారుల దృష్టికి కూడా తీసుకు.